నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ BREZZA Z D I plus top end vehicle sir. ఇది రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ఒక లక్ష తొమ్మిది ఒక లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. డీజిల్ బండి, టోటల్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. డీజిల్ బండి సార్ ఇది. అలాగే వీల్స్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఒక లక్ష పంతొమ్మిది వేల మూడు కిలోమీటర్లు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, నావిగేషన్ చిప్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది సార్ ఈ వెహికల్కి. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. టోటల్ జెన్యున్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Brezza Z D I plus top end vehicle ఇది. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. రివర్స్ కెమెరా ఉంటుంది. టోటల్ జెన్యునే ఉంది సార్ బండి అయితే. ఇగో స్టెప్నీ అయితే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. స్టెప్నీ ఇప్పటి వరకు అయితే వాడలేదు. లోపల డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గానే ఉంది. ఇగో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. మీరు అలా లోన్ కావాలంటే దాదాపు సిక్స్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది సార్ బండికి. మారుతీ బ్రీజా డీజిల్ బండి సార్. దాదాపు లీటర్కి అయితే ట్వంటీ టూ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కంపల్సరీ అయితే నాలుగు నాలుగు టైర్లు పడతాయి సార్. స్టెప్నీ ఒక్కటి వాడుకున్నా ఇంకా మూడు టైర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది. కస్టమర్ యోకోకో యోకోమా కంపెనీ టైర్లు వేసుకున్నాడు. అవి కొంచెం మామూలు టైర్ల కంటే ఎక్కువనే ఆగుతాయి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. బానట్ కూడా ఇప్పటి వరకు అయితే పాన వెంటలేదు సార్. టోటల్ జెన్యున్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు sir. Maruti Brezza Z D I plus top end vehicle, two thousand nineteen manufacturing, nineteen registration vehicle ఇది. ఒక లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది సార్. దాదాపు సిక్స్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. టాప్ ఎండ్ వెహికల్ సార్. ఒక బండికి మైనస్ అంటే నాలుగు నాలుగు టైర్లు మాత్రమే మైనస్ ఉన్నాయి సార్. స్టెప్ని మాత్రం అన్యూజ్ ఉంది. టోటల్ జెన్యూన్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాలలో ఉంది. డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి ఇంట్రెస్ట్ ఉంటే. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న ఓన్లీ బంపర్లకు అయితే గీతలు ఉన్నాయి, అది తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ కూడా లేదు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.